హాయ్ అండి, welcome to Simply Baaru channel. ఈరోజు రెసిపీ వాంపూస్ అండి. మనకి పెద్ద పండుగ వచ్చేస్తుంది కదా సంక్రాంతి, అందుకోసం మనం ఖచ్చితంగా మన పిల్లలు అడిగే మొదటి పిండి వంట ఏంటంటే వాంపూసే కదా. సో అందుకని నేను ఈరోజు మీ ముందుకి వాంపూస తీసుకొచ్చేస్తున్నాను. మీరు ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి. వాంపూస కోసం ముందుగా ఒక రెండు కప్పుల వరకు శనగపిండి తీసుకోవాలన్నమాట. దీన్ని బాగా జల్లించుకోవాలి. ఉండలేమున్న ఉంటే స్పూన్తో కలుపుకుంటూ జల్లించుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా జల్లించుకోవాలి ఈ శనగపిండిని. ఆ తర్వాత రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని దాన్ని కూడా జల్లెడ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూను వాము పౌడరు, ఒక స్పూను సాల్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను కారము వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా మనం చేత్తో ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు బటర్ కానీ ఆయిల్ కానీ, ఆయిల్ అంటే వేడి హాట్ ఆయిల్ అండి, వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ బటర్ అనేది ఈ పౌడర్లో, ఈ శనగపిండి బియ్యం పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత మనము మరీ చపాతీ పిండిలా కాకుండా కొంచెం మెత్తటి డౌలాగా వచ్చేటట్టు ఈ శనగపిండిని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చిన్నగా కలుపుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వాటర్ కూడా వేసుకోవద్దు, అవసరమైనంత వరకు వేసుకోవాలి. మరి ఎక్కువైతే పిండి పాడైపోతుంది అన్నమాట. సో ఇలాగా కొంచెం మెత్తగా ఉండేటట్టు పిండిని కలుపుకోవాలి. గట్టిగా ఉంటే మాత్రం మనం ఈ వాంపూస కోసం సన్నటి హోల్స్ ఉండే ప్లేట్ని వాడతాం కదా, సో పిండి అనేది గట్టిగా ఉంటే దిగదన్నమాట. సో అందుకని కొంచెం మెత్తగానే కలుపుకోవాలి ఈ వాంపూసకి పిండిని. ఇప్పుడు మనం ఈ ఈ చక్రాల గిద్దెలోకి ఆయిల్ బాగా అప్లై చేసుకోవాలి, పిండి ఎక్కడ స్టిక్ అవ్వకుండా ఉండటానికి. మన చేతికి కూడా ఆయిల్ అప్లై చేసుకొని పిండిని ఇంకా మనం కొంచెం మంచిగా ఒత్తుకొని సిలిండ్రికల్ షేప్లో చేసుకొని ఈ చక్రాల గిద్దెలోకి వేసుకొని బాగా గట్టిగా ఒత్తుకొని పిండి పెట్టుకోవాలన్నమాట. నేను ప్రిపేర్ చేసిన ఈ బియ్యం పిండితో బియ్యం పిండి అండ్ శనగపిండి నాకు సరిపోయిందండి కరెక్ట్గా ఆ గిద్దెలోకి. సో నేను ఇప్పుడు నెక్స్ట్ ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని అందులోకి అందు దానిపైకి ఆయిల్ వేసుకున్నాను అనమాట. బాగా పూసుకున్నాను. ఆ ఆయిల్ బాగా అప్లై చేసిన తర్వాత ఇంకా ఈ చక్రాల దాంతో వాంపూసని ఇట్లాగా బాగా ప్రెస్ చేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం వెడల్పుగా కావాలనుకుంటే ఇంకొంచెం పెద్ద ప్లేట్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, లేకపోతే కవర్ పైన కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ముందుగా హీట్ చేసి పెట్టుకున్న ఆయిల్లో ఈ వాంపూసని వేసుకోవాలి. వేసుకోవాలండి. కొంచెం సేపు కదిలియొద్దనమాట. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాతే దాన్ని టచ్ చేయాలి. మంచిగా నిదానంగా కలుపుకుంటూ ఫ్రై అవ్వాలన్నమాట. ఈ వాంపూస అనేది కొంచెం గట్టిపడిన తర్వాతే ఇంకొక వైపుకి ఫ్లిప్ చేసుకోండి. ముందు ఖచ్చితంగా టచ్ చేయొద్దండి, ఎందుకంటే మంచిగా గట్టిపడిన తర్వాత ఈ వాంపూసని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట. సో బాగా మంచిగా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు అండ్ ఈ వాంపూస అనేది గట్టిపడేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇంకా బయట పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. హైలో అస్సలు పెట్టొద్దండి. ఇవి సన్నటి వాంపూస కదా, త్వరగా మాడిపోతాయి అన్నమాట. సో మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. మరి సిమ్లో ఉన్న మీకు మెత్తగా ఉంటాయన్నమాట. ఈ వాంపూస అనేది గట్టిపడదు. సో మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వాంపూస అనేది రెడీ అయిపోతుందన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Simply Baaru channel. Me suggestions ఏమైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో సజెస్ట్ చేయండి ప్లీజ్. అండ్ మీరు ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. చూసారు కదా, ఎంతో క్రిస్పీ అయిన టేస్టీ అయిన వాంపూస్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట. కలర్ కూడా ఎంతో చక్కగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. And thanks for watching.